నమస్తే అండి, welcome back to my channel Gunturi Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్లో లాంగ్ వీడియోస్ పెట్టయితే చాలా రోజులు అయిపోతుందండి. ఎందుకు పెట్టడం లేదంటే మరి మీరు ఎవ్వరూ నాకు సపోర్ట్ చేయడం లేదు. చూసే వాళ్ళందరూ చూస్తున్నారు కానీ ఒక్క చిన్న లైక్ కూడా ఇవ్వట్లేదండి. లైక్ ఇస్తేనే కదా మన ఛానల్ ఇంకా మంచిగా ముందుకెళ్తుంది. ప్లీజ్ అండి, కొంచెం లైక్ అనేది ఇవ్వండి, మా ఛానల్ అనేది ఇంకా ముందుకు వెళ్తుంది. నాకు చేయాలి, మంచి మంచి వీడియోస్ చేయాలని అయితే నాకు ఇంట్రెస్ట్ అయితే ఉంటుందన్నమాట. సో అలానే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, ఓకేనా? ముందుగానే చెప్తున్నా, చేసుకున్న వాళ్ళకి thank you so much అండి. అలాగే ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే మనకి ఈ వీడియోస్ అయితే తీసి నేను త్రీ డేస్ పైనే అవుతుందండి. ఎందుకు పెట్టలేదు అని అంటే అదే రీజన్, ఎవరు చూడడం లేదులే, ఇంకా మనం ఎంత కష్టపడ్డా కానీ ఎందుకులే అని చెప్పేసి అయితే చేయలేదన్నమాట. సో ఏదైతే అదే ఇందులే చూస్తే చూసే వాళ్ళన్నా ఒకళ్ళు ఇద్దరు ఉంటారు కదా, వాళ్ళ కోసం చూడని వాళ్ళ కోసం మనం మానేయడం ఎందుకులే అని చెప్పేసి అయితే మళ్ళీ పెడుతున్నాను అనమాట. కొన్ని కొన్నిసార్లు అలా అనిపించినప్పుడు అలా అలా చేస్తూ ఉంటాను. సో ఇంక ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే రవ రవ కేసరి అనేది చేస్తున్నానండి. ఇది వ్లాగ్ వచ్చేసి నేను దేవి శరన్నవరాత్రులు బిగిన్ అయినాయి కదండి, ఆ రోజు అనమాట, స్టార్టింగ్ ఫస్ట్ డే అనమాట. సో రోజుకొక ప్రసాదం చేద్దామనేసి ఏదో అనిపించిందండి, ఇంక అందుకని చెప్పేసి అయితే చేస్తున్నాను, రవ్వ కేసరి చేస్తున్నాను. అండ్ నేను నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు నమ్మండి నమ్మకపోండి, నేను ఎప్పుడు ఇంత వట్టికైతే నేను ఎప్పుడూ చేయలేదండి. నా పెళ్ళయ్యి ఇన్ని సంవత్సరాలైనా నేను ఎప్పుడు అమ్మవారికి ఇట్లా తొమ్మిది రోజులు పూజ అనేది ఎప్పుడూ చేయలేదన్నమాట. ఫస్ట్ టైం నేను చేయడము. కొంచెం వెహికల్ సౌండ్స్ వచ్చినా కొంచెం ఇగ్నోర్ చేసేయండి అండి. ఇంకా అప్పటికి ఇప్పటికి దాదాపు నాలుగైదు సార్లు వాయిస్ ఓవర్ చేసి డిలీట్ చేశాను అనమాట. ఆటో సౌండ్ ఇవి బీభత్సంగా వచ్చేసరికి ఇంకా ఏముందిలే ఎన్నిసార్లు చేసినా ఇంకా అట్లనే వస్తుందని కంటిన్యూ చేసేస్తున్నాను. సో నేను ఎప్పుడూ చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా చేసేది కొంచెం మంచిగా చేద్దాము, నాకు తోచినట్టుగా నాకు చేతైనంత విధంగా మంచిగా ప్రశాంతంగా ఏదో నాకున్నంతలో చేసుకొని చేద్దాం అన్నట్టు రవ్వ కేసరి అనేది స్టార్ట్ చేశానండి. సెకండ్ డే వచ్చేసి పులిహోర చేశాను అనమాట. అంతేనండి, three days no three days పైన అని చెప్పాను కదా, సారీ త్రీ డేసే. ఈరోజు వచ్చేసి ఈరోజు శనివారం అనమాట. ఈరోజు వచ్చేసి అయితే పొంగల్ అనేది చేశానండి. సో అలా కొంచెం కొంచెంగా చేస్తూ అమ్మవారికి నైవేద్యం కూడా రెడీ అయిపోయిందనమాట. ఇంకా అమ్మవారి దగ్గర పెట్టేసి దండం పెట్టేసుకొని మంచిగా నా ఛానల్ ముందుకు వెళ్ళాలమ్మా, మాకున్న కష్టాలన్నీ తొలగిపోవాలని అయితే అమ్మకి చెప్పుకొని, అలానే వెంకటేశ్వర స్వామికి చెప్పుకొని ఆ డేనైతే మంచిగా స్టార్ట్ చేశాను అనమాట. ఆ రోజైతే ఏదన్నా కష్టాలు ఉంటే తొలగించు తల్లి అనేసి. సో ఇంకా నేను ఎక్కడికి వెళ్తున్నాను అంటే మా పాపకి ఇంకా హాలిడేస్ ఇచ్చేసారండి. సో పేరెంట్స్ మీటింగ్ అనేది ఉంటే పేరెంట్స్ మీటింగ్ ఉందని చెప్పేసి అయితే స్కూల్ దగ్గరికి అనేది వెళ్తున్నాం అనమాట. ఎందుకు ఏంటి అంటే స్కూలు సెలవులు ఇచ్చారు కదండి, పిల్లల్ని కొంచెం ఫోన్స్కి అలా ఎడిట్ కానివ్వకుండా జాగ్రత్తగా చూడండి, చదివించండి అని చెప్పేసి అయితే స్కూల్లో చెప్పారనమాట. ఇంకా ఫైనల్లీ స్కూల్ దగ్గరికి అనేది వచ్చామండి. ఇక్కడ ఇంత జూమ్ చేసి ఎందుకు చూపిస్తున్నానో తెలుసా? ఆటోమేటిక్గా మీకు అర్థమైపోయిందేమో అని అనుకుంటున్నానండి. ఇక్కడ ఫైవ్ సిక్స్టీ అని ఉంది చూసారా? ఫస్ట్ లైన్లో one two three fourth member అండి. ఆ బాబు వచ్చేసి మా అబ్బాయి అని అనమాట. వీళ్ళ టౌన్ ఫస్ట్ అండి ఈ ఇయర్. చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకు మీతో షేర్ చేసుకోవాలనిపించి అయితే వీడియో తీశాను. మా బాబుకి ఫైవ్ సిక్స్టీ అలా వచ్చాయండి. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. తల్లిదండ్రులకి ఇంకంతకు మించి ఇంకేం కావాలండి, మన పిల్లలు ఏదైనా సాధిస్తేనే కదా మనకు చాలా హ్యాపీ అనిపించింది. అయితే మార్కెట్కి కూడా వచ్చామండి. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, కూరగాయలు తీసుకోవాలంటేనే చాలా అంటే చాలా భయం వేసింది. బెండకాయలు చూసి బెదిరిపోయాను, టమాటాలు చూసి టక్కున నోరు మూసుకున్నాను, పచ్చిమిర్చిని చూసి పరిగెత్తాను, ఇంకా అలా అనమాట. బాబోయ్ అంతా ఇంత రేటు కాదండి, కొనలేమండి కూరగాయలు. కూరగాయలు కొనే కన్నా ఏ చికెనో మటనో తెచ్చుకుంటే పోతుందేమో అన్నంత అనిపించేసింది అనమాట. దొండకాయ చూసి దాంకున్నాను, ఇంక అట్లా ఉన్నాయన్నమాట. అలానే కొంచెం ఆకుకూరలు కూడా తీసుకున్నానండి. ఆకుకూరలను కదిలించినా అలానే ఉన్నాయన్నమాట. ఒక్క తోటకూర కట్ట వచ్చేసి పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు అలా చెప్తున్నారండి. ఇంకేం చేస్తాను, ఏదో కొంచెం తీసుకుందాంలే అనేసి కొంచెం అయితే తీసుకొని వెజిటేబుల్స్ ఇంకా అలా ఇంటికైతే వచ్చేసాను అనమాట. కొనలేమండి అస్సలు కూరగాయలు అనేది అసలు కొనలేమన్నమాట. ఇంక ఇక్కడ మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? మీ అందరికీ చూపిస్తాను చూడండి మేము ఎక్కడికి వెళ్తున్నామో. మనం హ్యాపీగా ఉండాలి అంటే పెద్ద పెద్ద రెస్టారెంట్స్కి వెళ్ళవసరం లేదండి. ఆటోమేటిక్గా మీకు అర్థమైపోయింది కదా మేము ఎక్కడికి వెళ్తున్నామో. చిన్న టీ స్టాల్ అనేది స్టార్ట్ చేశారనమాట. లాస్ట్ టైం ఒకసారి మా బాబు అనేది వెళ్ళాడండి. ఇంక వాడు వెళ్ళేసరికి అమ్మ రండి వెళ్దామని చెప్పేసి అయితే వెళ్ళాము. పిల్లలు కొంచెం వాళ్ళు కూడా సరదా పడుతున్నారని చెప్పేసి అయితే వెళ్ళామన్నమాట. నిజంగా ఈ టీ స్టాల్ని చూస్తే నాకైతే మా స్టార్టింగ్ మా బిజినెస్ ఎలా ఉందో అట్లా అనిపించిందండి ఒకసారిగా. ఇక్కడ డిస్ప్లేలో కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ అక్కడ ఉండే ఐటమ్స్ అనమాట. సో అవి చూస్తున్నాం అనమాట. ఇంకా మేమేంటే మలాయి బన్ అంటండి ఇది. నాకు వీటి పేరు కూడా మంచిగా రావడం లేదు చెప్పడానికి. ఇది వచ్చేసి మలాయి బన్ అనమాట. అది ఒకటి తీసుకున్నా. ఇది పెరి పెరి ఫ్రెంచ్ ఫ్రైస్ అంటండి. దీని పేరు నేను ఎంత కూనీ చేశానండి. మా పిల్లలైతే నాకు నేర్పించి నేర్పించి అమ్మ ఏంటమ్మా అని అయితే అంటున్నారు. అంతలా నేర్పించారనమాట దీని పేరు చెప్పడానికి నీకు నాకు. సో అవి తీసుకున్న తర్వాత ఇక్కడ వాళ్ళకి చాక్లెట్ షేక్ ఏదో అంటండి, అది తీసుకున్నాము. వన్ బై టూ చేసామన్నమాట. ఒకటి అంటే తాగలేమన్నారు, అందుకని చెప్పేసి వన్ బై టూ తీసుకున్నారు. నేనైతే ఏం తీసుకున్నానో తెలుసా, నేను లెస్సీ తీసుకున్నానండి. ఇంకా అదే చాలనుకున్నాను, ఇంకా బిల్లు ఎక్కువైపోయింది అనుకోండి కట్టలేం కదా, అందుకని చెప్పేసి లెస్సీ తీసుకున్నాను లైట్గా. పిల్లలకి మాత్రం అవి రెండు ఇప్పించాము. ఇంకా మా వారు వచ్చేసి చిన్న కా టీ అనేది తీసుకున్నారనమాట. ఆయన కాఫీ అంత ఇంట్రెస్ట్ ఉండదు, టీ తీసుకున్నారు. ఇంకా అలా తాగేసి రిటర్న్ అనేది ఇంటికి బయలుదేరేసామన్నమాట.
ఇంకా అలా ఎక్కువ పెద్ద పెద్ద వాటికి వెళ్ళలేకపోయినా ఇలా చిన్న వాటికి వెళ్ళి మన చిన్న చిన్న సంతోషాలను కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చని నా అభిప్రాయం అండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching video.